Praise the lord. ఇష్టమా? అనుదినం బైబిల్ వాక్యాన్ని చదువుతున్నావా లేక ధ్యానిస్తున్నావా? చదవడానికి ధ్యానించడానికి డిఫరెన్స్ ఏంటని ఆలోచిస్తున్నావా? ఏదైనా బుక్ చదువుతున్నప్పుడు సరదాగా చదువుకుంటూ వెళ్ళిపోతాం, దాన్ని చదవడం అంటారు. కానీ నువ్వు దేన్నైనా తెలుసుకోవాలి అనే ఆసక్తి నీలో ఉన్నప్పుడు దాన్ని ధ్యానిస్తావు, దాని గురించి ఆలోచిస్తావు. అప్పుడు అది నీకు పూర్తిగా అర్థమవుతుంది, నీ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఎవరు ఎప్పుడు ఎలా అడిగినా కూడా నువ్వు చెప్పేయగలిగే టాలెంట్ నీలో వస్తుంది. అలా ఒక టాపిక్ మీద పూర్తిగా జ్ఞానాన్ని సంపాదించుకోవడమే ధ్యానించడం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, పార్ట్ వన్లో నేను ఒక క్వశ్చన్ చేశాను, దానికి ఎవరూ ఆన్సర్ చెప్పలేదు. సారీ, చెప్పలేకపోయారు. రీజన్ ఏంటో తెలుసా? మనం బైబిల్ని శ్రద్ధగా ధ్యానించకపోవడమే. ఈ కాలంలో అందరికీ లోకజ్ఞానం చాలా ఎక్కువగానే ఉంది, కానీ దేవుడి జ్ఞానమే చాలా కొంచెంగా ఉంది. సో నేస్తమా, ఇకనైనా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానించు. అది నీ కన్నులకు వెలుగునిస్తుంది, నీ పాదాలకు దారి చూపుతుంది, జీవితాన్ని మార్చేస్తుంది. ఓకే, ఆన్సర్లోకి వచ్చేద్దామా? అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకి దేవుడు ఏ పేరిట ప్రత్యక్షమయ్యాడు? దేవుడు ఏ పేరిట తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు? ఇది నేను మిమ్మల్ని అడిగిన క్వశ్చన్. దీనికి ఆన్సర్ వచ్చేసి నిర్గమకాండం ఆరో అధ్యాయం మూడో వచనంలో ఉంది. నేను సర్వశక్తిగల దేవుడనను పేరున అబ్రహాం, ఇస్సాకు, యాకోబుకి ప్రత్యక్షమైతిని, కానీ యెహోవాను నా నామమున నేను వారికి తెలియబడలేదు. అందువలన ఇశ్రాయేలు ప్రజలు అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడిగా ఆయనను భావించారు. అందువలన మోషే కాలం నుంచి యెహోవా అనే పేరు వాడుకలోకి వచ్చిందని మనం గ్రహించాలి. నెక్స్ట్ క్వశ్చన్ కోసం సిద్ధంగా ఉండండి. ఇకనైనా బైబిల్ని శ్రద్ధగా ధ్యానించండి, ఆయన సత్య మార్గాన్ని కనుగొనండి. ఆమేన్.